ఓటు భూమిలో సాగు చేసుకుని జీవనం గడుపుతూ ఉన్నారు గత ప్రభుత్వము ఓటు భూమి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి మర్చిపోయింది ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాము ఓటు భూమి అక్కపత్రాలు వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము సిపిఎం పార్టీగా ఈరోజు ఈ మిట్టిదండాకు వచ్చి వీళ్ళంతో మాట్లాడి రైతులతో మాట్లాడి సందర్భంగా ఏదో తెలియజేస్తూ ఉన్నాము రేపు ఏడవ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఓటు భూమి పత్రాలు ఇవ్వాలని చెప్పి అతనే రెవెన్యూ భూములు కానీ లావాణి భూములు కానీ ఇంకా పరం పీపీ ల్యాండ్లు కానీ చాలా భూములలో అన్ని పాస్బుక్ ఇవ్వకుండా చాలా సందర్భాల్లో ఈ ప్రభుత్వము పాస్బుక్లు ఆపింది అట్లాగే మన జిల్లాలో సుమారుగా ఫారెస్ట్ రెవెన్యూ భూముల మధ్యలో చాలా సమస్యలు ఉన్నాయి మన జిల్లాలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై ఎకరాల భూములు ఉన్నాయి ఆ భూములకు వెంటనే పరిష్కారం చూపాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈ రేపు కనుక ఏడవ తారీఖునాడు కనుక కలెక్టర్ గారు స్పందించకపోతే భవిష్యత్తులో ఇంకా రేపు రేపు జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపడతాము ఏడవ తారీఖునాడు ఈ ధర్నాను పోడు భూమి పత్రాలకు అక్కపత్రాలు ఇవ్వాలని చెప్పి అట్లనే రెవెన్యూ భూమిలో ఉన్న కాస్తలో ఉన్న రైతులకు అందరికీ పట్టా పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో ఏడు తోటినాలు ధర్నా చేస్తాము ఆ ధర్నాలో స్పందించకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి చెప్పేస్తూ ఉన్నాం